కొన్నాళ్లుగా సీక్రెట్ డేటింగ్ లో ఉన్న విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నలు మా మధ్యన ఏమీ ఏమీ లేదు అంటూనే ఇప్పుడు గుట్టు చప్పుడు కాకుండా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు శుక్రవారం ఓ ప్రైవేట్ ఫంక్షన్ లో ఫ్యామిలీ మెంబర్స్ నడుమ నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరులో పెళ్లి పీటలెక్కుతారని సమాచారం. విజయ్ దేవరకొండ, రష్మికలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో వివాహం చేసుకుంటారని తెలుస్తుంది. డియర్ కామ్రేడ్ సినిమా చేస్తున్నప్పటి నుంచి వీరి మధ్యన ప్రేమ మొదలైంది అని సీక్రెట్ డేటింగ్, సీక్రెట్ వెకేషన్స్ లో కలుసుకునే ఈ జంట ఇప్పుడు నిశ్చితార్థం చేసుకుని కొత్త లైఫ్ కి శ్రీకారం చుట్టబోతున్నట్లుగా టాక్ వినబడుతుంది. ప్రస్తుతం రష్మిక ఫుల్ కమిట్మెంట్స్ తో బిజీగా ఉంది. అటు విజయ్ దేవరకొండ సినిమా షూటింగ్స్ తో బిజీగా ఉన్నాడు. అందుకే వచ్చే ఏడాది వీరు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నట్లుగా తెలుస్తుంది.